చెప్ప ముప్పై ఒకటి తారీఖున అమ్మవారికి గంగనమ్మ స్థానం అనంతరం పానగిట్లో జర్లం గుడి దగ్గర ముడుపు కట్టడం మార్కండ గుడి దగ్గర రాటేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మన ఇళ్ళలో ఉన్న పెద్దలందరూ కూడా నిశ్చయించినారు అలాగే ఈ కార్యక్రమానికి మాకు బజేటి చండీగారు పూర్తి సహకారం కూడా అందించారు ఇక ఈ కార్యక్రమానికి కూడా మా మిత్రులు కమిటీ సభ్యులు అందరూ కూడా నాకు ఉండి అందరూ కూడా ముందు నిర్మిస్తున్నారు వాళ్ళందరూ కూడా నా ఉదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను దాతలు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు అలాగే మా దక్షిణ బీద ఉన్న భక్తులు కూడా అందరూ పూర్తి సాహ సహకారం చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఉదయపూర్వక మాది మా కమిటీ తరఫున అందరూ కూడా జాతర కమిటీ తరఫున దక్షిణ బిధి జాతకం తరఫున అందరూ కూడా ఉదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను సర్వజన సమ్మేళన జా దక్షిణ వీధి జాతర కమిటీ తరఫున ఈరోజు ప్రెస్ మీటింగ్ ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం మొదటిసారిగా దక్షిణ వీధిలో జాతర నిర్వహించాలని చెప్పేసి మా కమిటీ వారు మరియు దక్షిణ వీధి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకోగా ఆయన చేసుకోమని చెప్పేసి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ జాతర కార్యక్రమానికి సంబంధించి రేపు ముప్పై ఒకటో తారీఖున మన పానింగ్ రోడ్లో ఉన్న జెర్లం గుడి దగ్గర ముడుపు కార్యక్రమం జరుగుతుంది ఈ ఒక ముడుపు కార్యక్రమం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాలకు ముడుపు కట్టే కార్యక్రమం జరుగుతుంది అలాగే దానికి ముందు తొమ్మిది గంటలకి అమ్మవారికి గంగానమ్మ అమ్మవారికి పనోడిలో స్నానం స్నానం కార్యక్రమం జరుగుతుంది అక్కడే ముగ్గు వేసే కార్యక్రమం ఉంటుంది పంబలవారితో ఈ కార్యక్రమం అంతా కూడా ఉదయం ఏడు గంటల నుంచి మా కమిటీ వారు అందరూ పరీక్ష పర్యవేక్షణలో జరుగుతుంది అలాగే రాట వేసే కార్యక్రమం రాట కార్యక్రమం కూడా జరుగుతుంది అదే రోజున ఉదయం పది గంటలకు పదకొండు గంటలకి ఆ పదకొండు గంటల పది నిమిషాలకి ఆ కార్యక్రమం రాట వేసే కార్యక్రమం జరుగుతుంది అలాగే ఘటావాహన అనేది ఇరవై ఏడో తారీఖున ఘటాలు ఊరేగింపు ప్రారంభం అవుతే మాకు నవంబర్ ఇరవై ఏడో తారీఖు ఘటాలు ఊరేగింపు ప్రారంభం ఆ ఘటలు ఊరేగింపు ప్రారంభించిన తర్వాత మూడు పగలు రెండు రాత్రులు చేసి నగర సంచారం చేసిన తర్వాత ముప్పయో తారీఖున అమ్మవారిని ప్రవేశం భూమిపై మా పాత జరుగుతుంది అలాగే అనంతరం ఇరవయో తారీఖున శ్రీ వినుకొండ అమ్మవారిని శ్రీ వినుకొండ అమ్మవారిని ఇరవయో తారీఖున మన రెండు పగలు ఒక రాత్రి నగర సంచారం చేసి మేడ ప్రవేశం చేస్తాం ఇరవై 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 తారీఖున మొ మొదలు పెట్టిన దగ్గర నుంచి ఇరవై ఒకటో తారీఖున ఆదివారం నాడు సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారిని మేడ ప్రవేశం చేస్తారు అలాగే అమ్మవారి మేడ ప్రవేశం అయిన తర్వాత నల్లమార అమ్మవారిని జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం పది గంటలకి ఆరు గంటల పదిహేను నిమిషాలకి అమ్మవారిని మేడ ప్రవేశం చేసిన తర్వాత సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకి అమ్మవారిని సాగనింపడం జరుగుతుంది అలాగే కొరల బండి ఊరేగింపు ఇరవై రెండో తారీఖు జనవరి గురువారం నాడు ఉదయం పదకొండు గంటల పంతొమ్మిదో నిమిషాలకి ఈ కార్పెంటర్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి మా కొరల బండి ఊరేగింపుగా తీసుకుని వచ్చి పురవీధులు లక్ష్మీ పురవీధులు అన్నింటిలోని కూడా ఊరేగింపుగా కొరల ఊరేగింపు చేస్తామని తెలియజేస్తున్నాం అలాగే ఇరవై ఐదో తారీఖున ఉదయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాలకి అమ్మవారికి కుమ్మం పోయటం అతి ముఖ్యమైన ఘట్టం ఇది ఆదివారం నాడు ఇరవై ఐదో తారీఖు జనవరి అమ్మవారికి కొమ్మం పోయటం అలాగే ఇరవై ఆరో తారీఖున దక్షిణ వీధి జ సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర కమిటీ ఇరవై ఆరో తారీఖున రంగరంగ వైభవంగా ఊరేగింపుగా శ్రీ వారిని సాగనింపడం జరుగుతుంది ఈ అన్ని కార్యక్రమాలకు కూడా దక్షిణ వీధిలో ఉన్న ప్రజలందరికీ మా చుట్టూ చు చుట్టుపక్కల ఉన్న ఏలూరు ప్రజలందరికీ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొవాలని కోరుకుంటున్నాము అలాగే అమ్మవారు జాతరకి చేసే ప్రతి కార్యక్రమానికి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి మాకు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు తెలియజేయడం జరిగింది వారికి మా కమిటీ తరఫు నుంచి మా మా అందరి నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఏలూరు నగర ప్రజలకు మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరి గత నూట యాభై పైబడి ఏలూరు నగరంలో జాతర మహోత్సవం జరుపుకుంటున్నాము మరి అదేవిధంగా దక్షిణ బీద ప్రాంత ప్రజలందరం కూడా గత ఎన్నో సంవత్సరాలుగా మా ప్రాంతం నుంచి కూడా జాతర చేసుకోవాలని ఒక సంకల్పంతో ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఈనాటికి ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు చొరవతో వారి ఆశీస్సులతో అదే విధంగా కూటమి నాయకుల చొరవతో వారి ఆశీస్సులతో దక్షిణ పీదీలో కూడా మేము ఈ ప్రాంతం నుండి గంగానమ్మ ఆది మహాలక్ష్మమ్మ మరి అంకమ్మ తల్లి జాతర మహోత్సవాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమంలో ఎంతోమంది భక్తి శ్రద్ధలతో ఎన్నో విధాలుగా చేసుకోవాలని ఆకాంక్షలతో మేము ఈ కార్యక్రమం తలబెట్టడం జరిగింది మరి ముప్పై ఒకటో తారీఖు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ముడుపుతో ప్రారంభమయ్యి మరి జనవరి ఇరవై ఐదో తారీఖు కుంభం కానీ ఇరవై ఆరో తారీఖున మరి అంగరంగ వైభవంగా జాతర మరి ఊరేగింపు కార్యక్రమంతో ముగించాలని చెప్పి కోరుకుంటున్నాం మరి ఈ మూడు నెలల పాటు కూడా అమ్మవారిని తెచ్చుకొని మా ప్రాంతంలోని మరి దక్షిణ పీది మరి మార్కండేశ్వర స్వామి వారి ఆలయం ముందు నెలకొ మేడలు నెలకొల్ నెలకొలుపుకొని ఈ మూడు నెలల పాటు భక్తి శ్రద్ధలతోని అందరూ కూడా ప్రజలు వచ్చి ప్రతిరోజు కూడా అమ్మవారిని కొలుసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమంలో మీ బంధుమిత్రులను కానీ ఎక్కడున్నప్పటికీ కూడా అందరినీ ఇక్కడికి పిలుచుకొని మరి మరి గత నూట యాభై సంవత్సరాల్లో ఏ విధంగా తూర్పు వీధి కానీ పడవ వీధి కానీ మనం ఎలాగైతే చేసుకున్నామో ఈ సంవత్సరం మనం దక్షిణ వీధిలో కూడా అంతే విధంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం మరి ఇక్కడ ఒక కులంతో కాదు ఒక పార్టీతో కాదు అందరూ కూడా చేసి చొచ్చి చేయాలని ఈ జాతరకి సర్వజన జాతర అని చెప్పి మనం ఒక నామకరణం చేయడం జరిగింది మరి అందరూ కూడా ఒక కులాలతో మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి సహకరించి మరి దాతలు అందరితో వచ్చి మాకు ఇక్కడ సహకరించి మనం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ చాలండి ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మరి సర్వజన సమ్మేళన దక్షిణ పేది జాతర కమిటీ తరఫున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం పెద్దలందరూ కూడా మాట్లాడారు జాతరకు సంబంధించినటువంటి ఏ ఏ తారీఖుల్లో ఏమేం జరుగుతాయని చెప్పేసి ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అందరూ కూడా వివరించారు సోదరులరా జాతర అనేటువంటిది నూట యాభై సంవత్సరాలుగా ఏలూరులో జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అనేటువంటి విషయం ఇక్కడ అందరికీ కూడా తెలుసు జాతర మహోత్సవం అనేటువంటిది కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు ఇది ఆరోగ్యము ఆధ్యాత్మికత రెండు కలగలిపి ఉన్నటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక వ్యవహారం అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రాబోయే మూడు నెలల్లో ఏలూరులో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భక్తి వాతావరణం ఏర్పడిపోతూ ఉంది గతంలో అనేక రుగ్మతలు అంటువ్యాధులు వచ్చిన సందర్భంలో మరి ఇటు వేపాకు వంటి అనేక మూలికల్ని ప్రజల రీత్యా ఈ మొత్తం అంతా కూడా పరిచి ఆరోగ్య అంటువ్యాధులు అంటకుండా చూసేటువంటి కార్యక్రమం చాలా వేల సంవత్సరాలుగా ప్రారంభించబడి ఉంది అందరినీ కలుపుకొని జాతర అనేటువంటి విషయం పండగ వాతావరణమే కాదు జాతర అంటే సర్వజన సమ్మేళనం ఎట్లయితే అంటున్నారో ఒక జాతర అనేటువంటి విషయంలో ప్రతి ఒక్క కులము ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అవసరం కూడా ఈ యొక్క జాతరకు ఉంటుంది జాతర అనేటువంటిది యూనిటీ జాతర అనేటువంటిది కలగలుపు ఈ యొక్క ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క విభాగంతో ఈ యొక్క జాతర జరగబోతోంది మరి ఈ జాతరకి అద్భుతంగా సహకరించేటటువంటి అనేక కమిటీ వ్యక్తులు అలాగే ముఖ్యంగా ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు మరి పూర్తి స్థాయిలో సహకారం అందించి ముందుకు తీసుకెళ్ళమని చెప్పేసి చెప్పినటువంటి వారికి కూడా అలాగే తూర్పు తూర్పుది జాతర కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సహకారం అందిస్తున్నందుకు మేము అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జై గంగానమ్మ